మేము వైకుంఠపురం వెళ్ళామని చెప్పాను కదండి, అక్కడ తిరగలి రోలు ఉందన్నా కదా, రోలు అయితే చూపిస్తున్నాను, తిరగలని అయితే చూపించలేదు. అనుకున్న కోరిక ఫస్ట్ వచ్చి దేవుడి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి ఇక్కడికి పత్రం తిప్పాలంటండి. ఇదివరకు అయితే డబ్బులు అయితే ఏం పెట్టలేదు, ఇప్పుడు ఒక 50 రూపాయలు పెట్టమన్నారు. 50 రూపాయలు పెట్టి తిప్పుతున్నాం అనమాట. తిప్పే ముందు కోరిక కోరుకోవాలి. తర్వాత కోరిక తీరిన తర్వాత మరలా వచ్చి మరలా ఆ దేవుడి దగ్గర దండం పెట్టుకొని మళ్ళీ అట్లా తిప్పి మాకు కోరిక తీరిందని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళందరూ మన ఇంటి దగ్గర అందరికీ కోరికలు ఉంటాయి కదా, అందరూ కోరుకుంటున్నారు ఇక్కడ. ఆ తర్వాత దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళాం అనమాట. వ్యాసమహర్షి గుడికి కూడా వెళ్ళామన్నావు కదా, ఆ తర్వాత వీడియో పెడతానండి. అందరూ ఉన్నారండి. అందరూ నిన్న పెట్టిన వీడియోలో ఎవరైతే ఉన్నారో అందరూ ఉన్నారు చూడండి. ప్రతి ఒక్కరు పెట్టాలండి.